Food and Fun Tales స్వాగతం అండి. ఈరోజు మనం ఒక హెల్తీ కారప్పొడి రెసిపీని చూద్దామండి. టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని మల్టీ విటమిన్ కారప్పొడి అంటారు. అవి ఏమేంటంటే గుమ్మడి గింజలండి. ఒక యాభై గ్రాములు తీసుకొని బాండీలో ఎర్రడాలుగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. అదే బాండీలో పుచ్చగింజలండి. పుచ్చగింజల్లో పుచ్చగింజల్లో గుమ్మడి గింజల్లో జింక్, ఐరను, కాల్షియం అన్నీ బాగా ఎక్కువగా ఉంటాయండి. అలాగే నువ్వులు నువ్వులు తీసుకొని కూడా ఎర్రగా వేయించేసేసి పక్కన పెట్టుకున్న నువ్వుల్లో కూడా ఐరను, కాల్షియం ఉంటుంది. బాగా నడుముల నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకి అన్నిటికీ ఉపయోగపడతాయి. ఇవి కనుక రోజుకు ఒక లడ్డులాగా చేసుకొని తింటే కూడా చాలా మంచిది కదండి. వీటన్నిటిని ఎర్రడాలుగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లార పెట్టేశాను. అలాగే ఒక గ్లాసు అవిసె గింజలు కూడా తీసుకున్నాను. ఇవి కూడా లెక్కకి యాభై గ్రాములు ఉంటాయి. వాటిని కూడా ఎర్రడాలుగా వేయించేసుకున్నాను. అవిసె గింజల్లో కూడా ఒమేగా త్రీ ఫ్యాట్ ఉంటుందండి. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. జుట్టు ఊడ ఊడకుండా మనకి చాలా ఉపయోగపడుతుందండి అది. ఇప్పుడు అలాగే అవిసె గింజల తర్వాత వేరుశెనగ గుండ్లు కూడా చాలా మంచిది కదండి ఆరోగ్యానికి. అవి కూడా వేయించేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక స్పూన్ నూనె వేసుకొని ఒక పావు కప్పు ధనియాలని ఎర్రడాలుగా వేయించేసుకొని అది సపరేట్గా ఇంకో ప్లేట్లో వేసుకున్నానండి. దాంట్లోనే ఒక రెండు స్పూన్లు జీలకర్ర వేసుకున్నాను. ఆ జీలకర్రను ధనియాలు కలిపి సపరేట్గా ఇంకో ప్లేట్లో పోసేసుకున్నాను. అదే బాండీలో ఒక పదిహేను పది పది పదిహేను ఎండుమిరపకాయల దాకా వేయించేసుకున్నానండి. వేయించేసుకొని ఒక రెండు రెబ్బలు చింతపండు కూడా దాంట్లోనే వేసి ఒకసారి అలా అలా వేడి చేసేసాను. అలాగే కల్లు ఉప్పు కూడా వేసేసుకొని వేయించేసుకొని ఇదంతా కలిపి ధనియాలు దాని మీద పోసేసాను అనమాట. అదే ఖాళీ బాండీలో చక్కగా కరివేపాకు కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకుని తీసి ఎర్రడాలుగా అంటే ఇలా క్రిస్పీగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అదే బాండీలో మళ్ళీ ములగాకు దొరికిందండి. చక్కగా ఆ ములగాకును కూడా వేయించేసుకున్నానండి. వేయించుకొని దాంట్లోనే ఉసిరి ఆకండి. నాకు ఉసిరికాయ దొరకలేదు, ఉసిరి ఆకు దొరికింది. అందుకని ఉసిరాకుని అంటే దాంట్లో కూడా సి విటమినే ఉంటుంది కాబట్టి ఉసిరాకును కూడా వేసేసానండి. వేసి ఇవన్నీ మంచివి కదండి ఆరోగ్యానికి, అందుకని అన్నీ కలిపి వేయించేసి చక్కగా పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీలో ఇప్పుడు ఫస్ట్ కారపొడికి ధనియాలు, ఎండుమిరపకాయలు అవన్నీ వేసేసుకొని మిక్సీ పట్టేశానండి. ఫస్ట్ కార కారంకి ఇవి పట్టానమాట. పట్టిన తర్వాత చక్కగా ఒక్కసారి అంతా కలిపేసి ఆ కలిపిన దాంట్లో మనం వేయించుకున్న పుచ్చపప్పు, గుమ్మడి గింజలు అవన్నీ కలిపి వేసేసి ఒక్కసారి అలా తిప్పేశానండి. మెత్తగా వచ్చేసింది. చక్కగా పొడి పొడిలాడుతూ కారపొడి చాలా బాగా వచ్చిందండి. దాంట్లోనే ఇప్పుడు ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్సీలో ఒక్క గిరగిరా తిప్పేశానండి. చక్కగా పొడి పొడిలాడుతూ కారపొడి ఎంత బాగా వచ్చిందోనండి. ఈ పొడి అంతటిని కలిపి ఒక చక్కగా అంటే ఇందాక వేయించుకున్న బాండీలోనే ఈ పొడి అంతా వేసి ఒకసారి మొత్తం శుభ్రంగా పైనుంచి కిందకి మొత్తం కలిపేశానండి. కలిపేసి దాన్ని చక్కగా గాజు సీసాలో నిలవ పెట్టుకోవడం కోసం గాజు సీసాలో పోసేసుకున్నానండి. పోసుకొని ఇప్పుడు వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కారప్పొడి వేసుకుంటే తింటే ఉందండి, అద్భుతమేనండి, చాలా బాగుంది.